హాయ్ ఫ్రెండ్స్, welcome to our channel sanvi'sshorts. ఇక్కడ మొన్న ఫంక్షన్కి వెళ్ళాను కదా లాస్ట్ వీక్, వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయిందండి. లాస్ట్ వీక్ హల్దీ ఫంక్షన్కి వెళ్ళాను కదా, అక్కడ చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీశాను, అదొక వీడియో చేశానండి. ఏంటంటే పసుపు దంచుతున్నారు. నేను ఫస్ట్ టైం వెళ్ళానండి పసుపు దంచడానికి. అమ్మాయి వచ్చి యుఎస్ఏలో ఉంది, అక్కడ మ్యారేజ్ అయితే ఇక్కడ పసుపు దంచుతున్నారు అన్నమాట. ఇంకా మొత్తం వీడియో చూసేయండి మీరే. పెళ్ళికూతురు అయితే ఇక్కడ లేదు, అమెరికాలో ఉంది. ఇక్కడ పసుపు దంచుతున్నారు అన్నమాట. ఇక్కడ చూసేయండి, అమ్మవారిని చాలా బాగా అలంకరణ చేశారండి. బాగుంది, బాగా జరిగింది కూడా.
సరి, ఓం కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
కొడతా చూడు.
లక్ష్మీ బారమ్మ
చూడండి
ಕನಕ ವೃಷ್ಟಿಯ ಕಡಿಯುತ ಬಾರೆ ಮನಕೆ ಮಾನವ ಸಿದ್ಧಿಯ ತೋರೆ ದಿನಕರ ಕೋಟಿ ತೇಜದಿ ಹೊಳೆಯುವ ಜನಕರಾಯನ ಕುಮಾರಿ ಬೇಗ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಅತಿತ್ತಲಗದೆ ಭಕ್ತರ ಮನೆಯಲ್ಲಿ, ಅತಿತ್ತಲಗದೆ ಭಕ್ತರ ಮನೆಯಲ್ಲಿ ನಿತ್ಯ ಮಹೋತ್ಸವ ನಿತ್ಯ ಸುಮಂಗಳ ಸತ್ಯವ ತೋರುವ ಸಾಧು ಸಜ್ಜನರ ಚಿತ್ತದಿ ಹೊಳೆಯುವ ಪುತ್ತಳಿ ಗೊಂಬೆ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ.
అలాగే అంటే
అలాగే పెట్టు.
అంటే
అలాగే అలాగే పెడతాలే తల్లి. అందా నువ్వు బాగా కనిపెడతాంటే పెడతాలే. నువ్వు ఒకదాన్ని కనపడే చాలు.
పైన
శోభ వద్దు.
అట్లా
కెమెరా చూడండి. చూడండి కెమెరా చూడండి.
చూడండి, ఇక్కడ స్టాప్ అవుతుంది, ఇక్కడ స్టాప్ అవుతుంది.
శోభ చూడండి అంటే చూడు, కెమెరా సార్ చూడాలంటే స్టాప్ అయిపోతుంది. ఇద్దరు రత్న శోభ. ఇంకెవరు లేరు ఇంకా మీ. ఆహా, ఒకరు ఇద్దరు ఇక్కడ రత్నం మళ్ళీ ఇంటి ఎవరో ఉండరంట, వాళ్ళు వస్తారంట. ఏమో తెలీదే.
నా ఇయర్ ఫోన్స్ మంచిది ఇంకా కొనుక్కోండి.
వస్తారంట.
పర్వాలేదు బాబు, గట్టి కొట్టచ్చా? ఏం కదా?
ఏమైంది?
కొట్టండి.
ఎగురుతున్నాయి.